నమస్తే, నేను మీ కొంక్యాని వేణుగోపాల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు వెలువడ్డం, అంచనాలన్నీ తారుమారు కావడం, అనేక సర్వే సంస్థలు చెప్పినవి పూర్తిగా భిన్నంగా ఫలితాల రూపంలో వచ్చేసరికి కనిపించడం రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2011 నుండి 2019 వరకు అనేక సంచలన విజయాలు సాధించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉంది. 2011లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసి 5,50,000 మెజార్టీతో గెలిచిన రికార్డు ఆయనకుంది. 2012లో రాష్ట్రంలో 18 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఉప ఎన్నిక జరిగితే అందులో 16 స్థానాలు కైవసం చేసుకున్న రికార్డు కూడా ఆయన పార్టీకే ఉంది. 2014లో ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగినప్పుడు 67 అసెంబ్లీ స్థానాలు, 9 ఎంపీ స్థానాలు గెలుచుకొని 1.85% ఓట్ల తేడాతో అధికారానికి దూరం కావాల్సి వచ్చింది. అది కూడా 2014 ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, అప్పటికి జనసేన లేదు కాబట్టి పవన్ కళ్యాణ్, ఈ ముగ్గురు మూడు పార్టీల కూటమి చేతిలో కేవలం 1%, 1.8% ఓట్ల తేడాతో ఓడిపోయిన జగన్ 2019 ఎన్నికల్లో 151 అసెంబ్లీ సీట్లు, 22 ఎంపీ సీట్లు గెలుచుకున్నారు. ఇంత పెద్ద ఎత్తున విజయాలు సాధించిన జగన్మోహన్ రెడ్డి 2021లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించిన క్రమంలో కూడా దాదాపు 82% సీట్లు గెలుచుకున్నప్పటికీ, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినా కూడా ఎందుకు ఓటమి చవి చూశారు? ఎలా ఓటమి చవి చూశారు? పరాజయం చవి చూడడం పక్కన పెడితే గతంలో వచ్చినన్ని సీట్లు కూడా సంపాదించుకోలేని పరిస్థితుల్లో, ప్రధాన ప్రతిపక్షంగా నిలవలేని పరిస్థితుల్లో, ప్రతిపక్ష హోదా దక్కలేనటువంటి పరిస్థితుల్లో ఉండడానికి కారణం ఏంటి? ఆయన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయానికి కారణం ఏంటి? 2019కి ముందు దాదాపు 9 ఏళ్ల పాటు అటు కాంగ్రెస్ను, ఇటు టీడీపీని, ఇతర పార్టీల్ని ఎదుర్కొంటూ వచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. దాదాపు 9 ఏళ్ల పాటు శ్రమించిన కార్యకర్తలు 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తగిన గౌరవం తమకు దక్కుతుందని, తమకు ప్రాధాన్యత ఉంటుందని భావించారు. అయితే 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానంలో కార్యకర్తల్ని భాగస్వాముల్ని చేసే పరిస్థితి ఎక్కడా కనిపించలేదు. కొత్తగా తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థ ద్వారా, గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా పాలన సాగిస్తూ కార్యకర్తల్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితి ఎదురైంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పటికీ స్థానిక సంస్థల తాలూకా ప్రాధాన్యత కూడా ఏమాత్రం లేకుండా వాలంటీర్, గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా సంక్షేమ ఫలాలు జనానికి అందించడం వల్ల పార్టీ కార్యకర్తకు పూర్తిగా గుర్తింపు, గౌరవం జనంలో లేకుండా అయిపోయిన పరిస్థితి ఎదురైంది. ఇక నియోజకవర్గాలకు నాయకత్వం వహించినటువంటి ఎమ్మెల్యేలకు పెద్దగా ప్రాధాన్యత లేదు. పాలనలో భాగస్వామ్యం కల్పించేటటువంటి పరిస్థితి లేనప్పుడు పార్టీ కార్యకర్తలైనా నాయకులైనా దూరం జరగడం సహజం. వాలంటీర్లకే అన్ని అధికారాలు, పగ్గాలు అప్పగించే క్రమంలో క్రమక్రమంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అంటీ ముట్టనట్టు ఉండాల్సిన పరిస్థితి ఎదురైంది. ఇది పార్టీకి, ప్రభుత్వానికి, కార్యకర్తకు, నాయకుడికు ఒకరికి ఒకరికి సంబంధం లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. ఇక ఎమ్మెల్యేలు, మంత్రులు నియోజకవర్గాల్లో ఉండేటటువంటి సమస్యల్ని ఎప్పుడైనా అధినాయకుడికి చెప్పుకోవాలని భావించడం సహజం. వారు చెప్పుకోవడానికి కూడా అంతగా అవకాశాలు లేని పరిస్థితిలో ఉన్నట్టు మనం వింటూనే ఉన్నాం. వీలైనంత వరకు ఏదైనా సమస్య ఉంటే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలైనా మంత్రులైనా ప్రభుత్వ సలహాదారుల్ని చెప్పమని చెప్పేటటువంటి పరిస్థితి ఉండడంతో నాయకుల పాత్ర కూడా అక్కడ తగ్గిపోయింది. ప్రజల నుంచి ప్రత్యక్షంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులను విస్మరించి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులకు బాధ్యతలు అప్పగించడం ద్వారా ఈ వ్యవస్థ కూడా నిర్వీర్యమయ్యేటటువంటి పరిస్థితి దాపురించింది. వీటితో పాటు ప్రభుత్వం ఒకవైపు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా సంక్షేమ కార్యక్రమాలకు ఇచ్చినంత ప్రాధాన్యత అభివృద్ధి కార్యక్రమాలకు ఇవ్వడం లేదనే ఆవేదన జనం నుంచి వినిపించింది, కనిపించింది. దీనికి కౌంటర్ ఇవ్వగలిగేటటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా లేకపోయింది. ప్రతి జిల్లాలోనూ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరగవచ్చు, కోస్టల్ కారిడార్ కావచ్చు, పోర్ట్లు కావచ్చు, విద్య, వైద్యం, వ్యవసాయ రంగం అభివృద్ధికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో అనేక భవనాల నిర్మాణం జరుగుతూనే ఉంది. ఇవన్నీ అభివృద్ధి అయినప్పటికీ కూడా మౌలిక సదుపాయాలు ఇంకా కల్పించడం లేదనే అభిప్రాయం జనం నుంచి వ్యక్తమైన, వివిధ మీడియా సంస్థల నుంచి మితిమీరిన ప్రచారం జరిగిన దీనికి కౌంటర్ చేయగలిగే మీడియా సంస్థలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని వద్ద, ఆ పార్టీ వద్ద లేకపోయిన పరిస్థితి ఉంది. ఇక పౌర సంఘాలు కానీ, వివిధ యూనియన్లు కానీ, కార్మిక సంఘాలు ఏవైనా కానీ ఎప్పుడూ ముఖ్యమంత్రిని కలుసుకునే అవకాశం ఏ రోజు కూడా వారికి రాలేదు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు ప్రతి ఒక్కరూ ఆయన కలుసుకోగలిగే పరిస్థితి ఉన్నా, సీఎం హోదాలో ఉన్నప్పుడు కనీసం ఏదైనా సమస్య వచ్చినప్పుడు చెప్పుకోవడానికి అన్ని సందర్భాల్లో సీఎంని కలిసే అవకాశం లేకపోయినా అప్పుడప్పుడైనా కలిసే అవకాశం ఉంటే తాము 10 సమస్యలు చెప్పుకుంటే కనీసం ఒకటి పరిష్కారమైనా పాజిటివ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఇతర పౌర సంఘాలు, కార్మిక సంఘాలు జగన్కు దూరం అయ్యాయి. ఈ క్రమంలో ఎవరైనా కలవాల్సి వస్తే సలహాదారులు కలవాలని ఆదేశాలు ఇచ్చే పరిస్థితులు ఉన్నట్టు ఉండడంతో దీనిపై ఈ సంఘాల నాయకులకి ఎవరికి సానుకూలమైనటువంటి వైఖరి లేని పరిస్థితి ఉంది. ఇక పార్టీ సంస్థాగత నిర్మాణం మీద పెద్దగా దృష్టి సారించిన సందర్భాలు కూడా లేవు. వాలంటీర్లు, సచివాలయ వ్యవస్థ ప్రభుత్వ వ్యవహారాలకు బాధ్యత వహిస్తూ నడిపించే పరిస్థితి ఉన్న క్రమంలో పార్టీ కేడర్ దూరం అయిపోయిన పరిస్థితులు ఒకవైపు అయితే, జిల్లాల్లో ఉండేటటువంటి, రాష్ట్రంలో ఉండేటటువంటి పార్టీ నేతలతో మమేకమై పనిచేసే విధానం కానీ, పార్టీల్లో సంస్థాగత నిర్మాణంపై దృష్టి సారించే విధానం కానీ లేకపోవడం వల్ల గ్రామీణ స్థాయిలో ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకోవడం వీరికి సాధ్యం కాలేదు. వాలంటీర్లని ఒకవైపు 5 ఏళ్ల పాటు ప్రభుత్వం నడిపించినప్పటికీ చివరి నిమిషంలో టీడీపీ అధినేత చంద్రబాబు వారికి మేము అధికారంలోకి వస్తే 10,000 వేతనం ఇస్తామని చెప్పిన తర్వాత వాలంటీర్లో సిన్సియర్గా పనిచేసేవారు చేసినప్పటికీ కొంతమంది మాత్రం దూరం కావాల్సినటువంటి పరిస్థితి, సైలెంట్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదే రాజకీయ పార్టీగా సక్రమంగా నిర్మాణం జరిగి ఉంటే పార్టీ కార్యకర్తలైనా వీరి వైపు నిలబడేవారు. కాకపోతే ఈ ఎన్నికల్లో సీట్లు తగ్గి ఉండవచ్చు, కానీ ఓట్ల శాతం దాదాపు 40% వరకు ఉంది. జనసేన, టీడీపీకి, మరో మిత్రపక్షమైనటువంటి బీజేపీకి ఇతర ఓట్లు రావడం జరిగింది. ఓట్ షేర్ మార్జిన్ అనేది పర్సంటేజీల రూపంలో తేడా తక్కువగా ఉన్న సీట్ల తేడా ఎక్కువగా ఉండడం వల్ల అధికారానికి జగన్మోహన్ రెడ్డి దూరం కావడం అనివార్యమైంది. ఇక ఆర్టీసీ లాంటి సంస్థల్ని, అది ఒక కార్పొరేషన్గా ఉన్నటువంటి సంస్థని ప్రభుత్వపరం చేసినప్పుడు అందులో ఉండే ఉద్యోగులకు, అంతవరకు కార్మికుడిగా ఉన్న వ్యక్తికి ఉద్యోగిగా పరిగణించినట్టయితే ఆ ఉద్యోగికి కొన్ని హక్కులు బాధ్యతలు రెండూ ఉంటాయి. దానికి తగ్గట్టుగా తదుపరి బాధ్యతలు ప్రభుత్వం నిర్వహించలేదనే ఆవేదన వారిలో ఉంది. ఇక మరో విషయం ఏంటంటే 2019లో టీడీపీ, బీజేపీ, జనసేన వేరువేరుగా పోటీ చేయడం వల్ల ఓటు షేర్ అనేది విడిపోయింది. ఈసారి ఎన్నికల్లో వీరంతా కలిసి పనిచేయడం, ఓటు ఎట్టి పరిస్థితుల్లో చీలకుండా జాగ్రత్త పడడం మూలంగా వారికి అనుకున్న ఓటు బ్యాంక్ కంటే ఎక్కువ ఓటు శాతం పెరగడం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ ఎన్నికల్లో పరాజయం చవి చూడడానికి ఒక కారణంగా మనం చెప్పుకోవాలి. 2019 ఎన్నికల్లో ఉద్యోగులు పెద్ద ఎత్తున జగన్కు సహాయ సహకారాలు అందించారు. అయితే ఆ ఉద్యోగ వర్గాలకు సీఎం జగన్ పూర్తిగా దూరం కావడం వల్ల అందులో ఉద్యోగులు ఒక మోస్తరుగా పనిచేస్తే ఉపాధ్యాయుల పని అనేది చాలా ఎక్కువ స్థాయిలో ఉంటుంది. ఉద్యోగ వర్గాలకు ఈ సమాజంలో అనేక మంది ప్రజలతో స్నేహ సంబంధాలు, పరిచయాలు ఉండడం వల్ల వారు చేసేటటువంటి మౌత్ పబ్లిసిటీ విస్తృతం కావడం, దానివల్ల కూడా ఓట్ షేర్ అనేది జగన్ పార్టీకి తగ్గింది. ఎన్నికల సందర్భంలో కూడా పోల్ మేనేజ్మెంట్కి సంబంధించి వారు కాస్త కోస్తో అనుసరించేటటువంటి వైఖరి, ఓటింగ్కి వచ్చేవారికి చెప్పకనే చెప్పినట్టు డైరెక్షన్ ఇచ్చేటటువంటి పరిస్థితులు కూడా కొంతవరకు జగన్ని అధికారంలోకి రానివ్వకుండా చేశాయని చెప్పుకోవాలి. ఇక చంద్రబాబు అరెస్టు అనేది ఎన్నికలకు కొద్ది నెలల ముందు జరగడం కూడా దాని ప్రభావం కూడా కొంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేసింది. 2019లోనో 2020లోనో జరిగినట్టయితే అంతగా జనానికి గుర్తుండే పరిస్థితి లేకపోయినా ఎన్నికలకు కొద్ది నెలల ముందు ఈ పరిణామాలు రావడం, ఆయన అరెస్ట్ కావడం, అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ ఆయనకు దగ్గర కావడం, వీరిద్దరూ ఒక కూటమిగా, మరోవైపు పవన్కు బీజేపీతో ఉన్న సాన్నిహిత్యం మూలంగా వారితోనూ స్నేహంగా మెలిగి కలిసి పనిచేయడం ద్వారా కూటమిగా ఏర్పాటు చేసుకోవడం ద్వారా చాలా వరకు ఈ ఎన్నికల్లో కూటమి ముందుకు వెళ్ళగలిగింది. మరోవైపు దేశ రాజకీయాల్లో ఎన్డీఏ హవా, దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ బలం కొన్ని రాష్ట్రాల్లో నామమాత్రం, మరికొన్ని రాష్ట్రాల్లో ఏమాత్రం లేకపోవడంతో ఈ రాష్ట్రాల్లో కూడా కూటమి రూపంలోనో సొంతంగానో సీట్లు సాధించాలన్నటువంటి ఉద్దేశంతో నరేంద్ర మోడీ చంద్రబాబుతో దూరంగా ఉన్న పవన్ కళ్యాణ్తో ఉన్న అనుబంధం మూలంగా పొత్తుకు దగ్గర కావాల్సి వచ్చింది. ఈ పరిణామాలన్నీ చాలా వరకు జగన్కు నష్టం కలిగించాయి. ఇప్పటి వరకు మనం 1999 నుంచి చూసుకుంటే ప్రతిసారి జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికలు ఎప్పుడు ఏప్రిల్లోనే మనకు జరుగుతూ ఉంటాయి. ఈసారి దేశవ్యాప్తంగా విడత విడతలుగా జరిగిన ఎన్నికల్లో తెలుగు రాష్ట్రాలు రెండింటికి ఒకే రోజు జరిగింది. ఇదే సంఖ్యలో ఉన్న రాష్ట్రాలకు మాత్రం మిగిలిన ప్రాంతాల్లో 3-4 విడతల్లో కూడా విభజించి ఎన్నికలు జరిపారు. దీనిని బట్టి మనకి ఏప్రిల్లో ఎన్నికలు జరిగి ఉంటే ఈ రాజకీయ పార్టీల మధ్య అప్పటికంతా కూటమిగా జతకట్టిన పరిస్థితి లేదు. టిక్కెట్ల విషయంలో రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి అంతర్గత కలహాలు టీడీపీ, బీజేపీ, జనసేనలో అవి సర్దుబాటు అయ్యే పరిస్థితి లేదు. మే నెలలో ఎన్నికలు జరగడం వల్ల ఈలోగా ఈ పార్టీలన్నీ కూడా దాదాపుగా సర్దుబాటు చేసుకుని కూటమి అధికారంలోకి వస్తుందని బలంగా వాదన వినిపించడం ద్వారా అందరినీ ఒక తాటిపైకి తేగలిగారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి టిక్కెట్ల ఎంపికలో పూర్తిగా అతను స్వీయ నిర్ణయం, ఇందులో ఎవరి తాలూకా జోక్యం కానీ, ఎవరి ప్రమేయం కానీ, ఎవరు చెప్తే వినే రకం కానీ కాదు. కొంతమంది ఎమ్మెల్యేలకు ఆయా నియోజకవర్గాల్లో గ్రాఫ్ తగ్గిందంటే వారి స్థానంలో మరొకరికి ఎవరికో అవకాశం ఆ నియోజకవర్గంలో ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఎమ్మెల్యేకి తీసుకెళ్ళి మరో నియోజకవర్గంకి ట్రాన్స్ఫర్ కొట్టారు. అది కూడా జిల్లాలో కూడా మార్చారు. ఎమ్మెల్యేలను ఎంపీలుగా, ఎంపీలను ఎమ్మెల్యేలుగా, ఇలా ఒక చోటు నుంచి మరో చోటుకి, ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు బదిలీ చేసే వ్యవహారం కూడా చాలా సీట్లు నష్టపోవడానికి ఒక అవకాశం. ఇవన్నీ ఓ ఎత్తు అయితే 2014లో వైసీపీ అధికారం రానప్పటికీ అప్పటి ఎన్నికల్లో రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గాలు ఉన్నటువంటి ప్రాంతంలో మెజారిటీ సీట్లు కైవసం చేసుకోగలిగింది. 2014లోను 2019లో కూడా అలాంటి సీట్లు కూడా ఈసారి ఎన్నికల్లో వైసీపీ కోల్పోయింది. ఒక 2-3 ఏళ్ల క్రితం నుంచి టీడీపీ నాయకులు ఇలాంటి నియోజకవర్గాలను గుర్తించి ఈ నియోజకవర్గాల్లో ఏ ప్రాతిపదికన టీడీపీ ఓడిపోతుందో దీనిని మెరుగుపరుచుకునేందుకు రానున్న ఎన్నికల్లో విజయం సాధించేందుకు తగిన అంచనాలు వేసుకుంటూ వచ్చారు. దీనివల్ల ఈసారి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గాలు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా మెరుగైన ఫలితాలు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి సాధించగలిగింది. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య కూడా తీవ్రంగా ఉంది. అయితే ఇదేదో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఉన్నది కాదు, అంతకుముందు ఏ ప్రభుత్వం ఉన్నా నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలు లేకుండా ఉన్నారు. ఈ 5 ఏళ్ల పాలనలో మొదటి 2 సంవత్సరాలు కోవిడ్ మూలంగా ప్రభుత్వ పాలనకు ఎన్నో అవాంతరాలు ఎదురయ్యాయి. ఇక మిగిలిన 3 సంవత్సరాలే. ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అంత అవకాశాలు లేని పరిస్థితులు ఉంటే వీరిని రెచ్చగొట్టే విధంగా కొన్ని మీడియా సంస్థలు ఎక్కువగా ఇక్కడికి రావాల్సిన అవకాశాలు ఎక్కడికో తరలిపోతున్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం సాగించారు. ఇక మద్యంకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నకిలీ మద్యం అమ్మకాలు జరుగుతున్నట్టు, మిగిలిన రాష్ట్రాల్లో మిగిలిన ప్రాంతాల్లో నాణ్యమైన మెరుగైన మద్యం అమ్మకాలు జరుగుతున్నట్టు కొన్ని ప్రచారాలు జరిగాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద కూడా ఇదే స్థాయిలో ఈ ప్రచారాలు. ఒకటి, మిత్రపక్షాలు టీడీపీ, బీజేపీ, జనసేన మిత్రపక్షాల్లో ఎక్కువగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగి జగన్ ముఖ్యమంత్రి మళ్ళీ అయితే ఈ భూములన్నీ లాక్కుంటారు అనేది. ఇంకా మిగిలిన మీడియాతో కూడా అంటీ ముట్టనట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనా జగన్మోహన్ రెడ్డి అయినా ఉండడం, ఇవన్నీ కూడా చాలా వరకు ఇన్ఫ్లుయెన్స్ చేశాయి. ఇక ఇలాంటి పరిణామాలన్నింటి మూలంగా జగన్మోహన్ రెడ్డి ఊహించిన దానికంటే ఎక్కువగా ఓటమి చెవి చూడాల్సి వచ్చింది. ఇక జగన్ సొంత చెల్లెలు షర్మిల మొన్నటి వరకు తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అని రాజకీయ పార్టీని నడిపి ఇప్పుడు ఎన్నికలకు కొద్ది నెలల ముందు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించి రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లోనూ కాంగ్రెస్ పార్టీగాను ఇండియా కూటమిగాను పోటీ చేసిన క్రమంలో చాలా జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేసిన విమర్శలు కొంతవరకు పార్టీకి నష్టం కలిగించాయి. అది ప్రత్యక్షంగా ఆ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయనేది ఇక్కడ లెక్క తీసుకుంటే లేదు, కానీ వారికి వచ్చిన ఓట్ల శాతం కంటే కూడా ఆ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాలేదు, అన్నా చెల్లెళ్ళకు ఎవరికీ రాని ఓట్లు వేరే పార్టీల కూటమి పార్టీలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇలాంటివన్నీ అంతర్గతంగా ఉండేటటువంటి సమస్యల్ని జగన్ చక్కదిద్దుకోలేకపోవడం, కడప జిల్లాలోనే షర్మిల ఎన్నికల బరిలో నిలవడం, ఇవన్నీ కూడా ఒకటిపై గోరు చుట్టు మీద రోకలి పోటు మాదిరిగా తయారై ఆయన విజయ అవకాశాలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ అవకాశాలను పూర్తిగా దెబ్బతీయడమే కాకుండా కనీసం ప్రతిపక్ష హోదా దక్కని పరిస్థితికి తీసుకొచ్చాయని మనం చెప్పుకోవాలి. వీటితో పాటు జిల్లాలో ఉండేటటువంటి నాయకుల మధ్య గ్రూప్ రాజకీయాలు ఉంటాయి. ఆ గ్రూప్ రాజకీయాలను సర్దుబాటు చేసి వారందరూ కలిసి పనిచేసే విధంగా ఎప్పుడూ పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి సభలు, సమావేశాలు, సమన్వయ సమావేశాలు నిర్వహించిన సందర్భాలు లేవు. ఇది ఎవరికో పరిశీలకులకు, పార్టీ నేతలకు అప్పగించడం ద్వారా వారి ద్వారా వారికి అందిన సమాచారమే తప్ప పార్టీ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకునే పరిస్థితులు ఏమాత్రం లేవు. కొన్ని నియోజకవర్గాల్లో ఎంపిక చేసుకున్నటువంటి అభ్యర్థులు తాను ఎవరిని అభ్యర్థిగా నిలిపినా గెలుపు సునాయాసమని అనుకున్నారేమో కానీ అది కూడా చాలా వరకు ప్రభావం చూపించింది. జిల్లాల్లో ఒంటి చేత్తో పార్టీలు నడిపించగలిగిన సామర్థ్యం ఉన్నటువంటి సీనియర్ నాయకుల్ని పక్కన పెట్టడం, అలాగే ముందుగా వారిలో ఏవైనా లోటుపాట్లు ఉంటే వారిని సమన్వయపరచడం లాంటివన్నీ చేసి ఉంటే ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు ఉండేవి. ఎన్నికల్లో జయాపజయాలు అది ప్రజలు నిర్ణయిస్తారు. కాకపోతే ఓడిన మెరుగైనటువంటి రీతిలో స్థానాలు లభించి ఉండేవని భావిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు వచ్చినప్పుడు, ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు నవరత్నాలు అమలు చేస్తామని చెప్పి రాష్ట్రంలో దాదాపు అన్ని పథకాల ద్వారా 2,70,00,000 మంది వివిధ పథకాలు అందుకుంటూ ఉన్నవారు ఉన్నారు. వారిలో 1,20,00,000 మంది ఓటు వేయడానికి రాకపోయిన వారు, ఇతర పార్టీలకు వేసిన వారు ఉన్న 1.5 కోట్ల మంది ఖచ్చితంగా తమకు ఓటు వేసి గెలిపిస్తారని, అది సరాసరి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 85,000 వరకు ఉంటుందని, మిగిలిన పార్టీ ఓట్లు ఎలాగూ వస్తాయని జగన్ భావించినప్పటికీ ఈ వర్గాల వారి ఓట్లు ఆశించిన స్థాయిలో లభించకపోవడం ఒక్క సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా అదే స్థాయిలో జరగాలని జనం భావించి కూటమికి ఓటు వేశారు. లేకపోతే 5 ఏళ్ళ తర్వాత కొత్త వర్గానికి, కొత్త తరానికి వివిధ రాజకీయ పార్టీలకు కలిపి ఓటు వేయాలని భావించారు. ఏదైతేనే మొత్తానికి జగన్ ఆశించిన ప్రయోజనం ఎన్నికల రూపంలో ఆయనకి వరించలేదనే చెప్పాలి.